దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. నేటి దినాన మన వాక్య ధ్యానము ఎఫెసీ పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు వగుదువు. హల్లెలూయా. ఎఫెసీ సంఘానికి పౌలు గారు చెప్తున్న మాటలు ఎవరికి చెప్తున్నారు అంటే పిల్లలకి, తల్లిదండ్రులైనటువంటి వారికి కాదు, పిల్లలకి చెప్తున్నారు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. విధేయత, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, మీ తల్లిదండ్రులను మీరు ఘనపరచండి, వారిని హెచ్చుగా చూడండి, వారికి విధేయులై ఉండండి, వారి ఎదుట మీరు తగ్గి ఉండండి. నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలగాలి అంటే పిల్లలారా, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్యవంతుడు అవుదువు. నీకు భూమి మీద ఈ లోకంలో దీర్ఘాయుష్ కావాలి అంటే తల్లిదండ్రులను సన్మానించాలి. తల్లిదండ్రులను సన్మానించడము అంటే వారిని ఒక కుర్చీలో చైర్లో కూర్చోబెట్టి ఒక సాల్వా తెచ్చి కప్పి వారికి ఒక బుకే ఇచ్చి ఇదిగో నేను మిమ్మల్ని సన్మానించాను అంటే అది కాదు సన్మానం. సన్మానము అనగా వారు నిన్ను బట్టి తల ఎత్తుకునేలాగా చేయాలి, నిన్ను బట్టి తల్లిదండ్రులు సంతోషించేలాగా చేయాలి. ఎవరు ఈ పిల్లలు అంటే ఫలానా వారి పిల్లలు అని చెప్పుకునేలాగా తల్లిదండ్రులు సంతోషించేలాగున చేయాలి. అప్పుడు భూమి మీద ఏమవుతుందంటే దీర్ఘాయుషు నీకు వస్తుందంట. హల్లెలూయా. ఎందుకు పిల్లలకి ఇలాగా చెప్పారు అంటే ఈ యొక్క యుగాంతము అంటే నేటి తరంలో ఉన్న పిల్లలను చూసినట్లయితే ప్రతి ఒక్కరికి తల్లిదండ్రుల మీద గౌరవం లేదు, విధేయత లేదు. వారు చదువుకోలేక పూర్వదినాల్లో వారిని చదివించేవారు లేక తల్లిదండ్రులకి, లేకపోతే వారు చదువుకోవాలనుకున్న కొంతమందిగా చదువుకున్నారు, వారు చదువుకోవాలనుకున్న వారు చదువుకోలేక నేను ఇలా వెట్టి పనులు చేస్తూ ఇలాగా చిన్న విషయాల్లో ఉన్నాను, నేను కన్నా నా పిల్లలు ఇలా ఉండకూడదు అని చెప్పి వారు కష్టపడి పని చేసి పిల్లలను ఏం చేస్తున్నారంటే చదివిస్తూ ఉన్నారు. కొంతమంది వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వాళ్ళ క్యారేజీలు పంపించి వారిని చదివించడం వీలు కాలేనప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే హాస్టల్లో పెట్టి ఆ హాస్టల్కి ఎంత డబ్బు అయినా హాస్టల్కి కట్టి వీళ్ళు ఇక్కడ కష్టపడి కూలి పని చేసి ఆటో వేసి రిక్షా తొక్కి లేకపోతే ఇంకా మూటలు మోసి, ఇంకా ఎంతో కూలి పనిని చేసి ఆ సమయానికి వారికి ఆ డబ్బును అందిస్తే వారేం చేస్తున్నారంటే ఆ డబ్బుతో విచ్చలవిడిగా ఆ యొక్క జల్సా చేసుకుంటూ వాళ్ళు ఆ ధనాన్ని తల్లిదండ్రులు ఎలా పంపించారన్న ఒక ఆలోచన కూడా లేకుండా ఫ్రెండ్స్తో పార్టీలు, పబ్బులు ఇలా రకరకాలుగా వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే తల్లిదండ్రులకి లోబడేతనమే ఉంటే, ఈ డబ్బు మా తండ్రి ఇంత కష్టపడి మా కోసం ఇచ్చాడు, మా తల్లి ఇంత శ్రమపడి దాచి డబ్బులు మాకు ఇచ్చారని చెప్పి వాళ్ళ డబ్బులను జాగ్రత్తగా వాడుకుందరు. అలా లోబడేతనం వాళ్ళకి లేదు. పిల్లలకి మంచి జీవితాలు ఇవ్వాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, ఒక ఆఫీసర్ లాగా వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉండాలని తల్లిదండ్రులు అలా ప్రయాసపడతా ఉంటే పిల్లలు కొంతమంది పిల్లలకి అజ్ఞానంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. మరికొందరు ఏం చేస్తున్నారంటే వాళ్ళకున్న డిగ్రీలను బట్టి, తల్లిదండ్రులకి చదువులేని విధానాన్ని బట్టి వాళ్ళని ఇంకా చిన్నగా చూస్తున్నారు. నలుగురిలోకి వెళ్తే నా తల్లి అని చెప్పుకోరు, నా తండ్రి అని చెప్పుకోరు. ఎందుకంటే వారికి చిన్నతనము, నామోషి. వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు. నేను హై లెవెల్గా మంచి కొత్త బట్టలతో, కొత్త షూ, మంచి హెయిర్ స్టైల్ తోటి నేను వెళ్తూ ఉన్నాను, వీళ్ళు నా తల్లిదండ్రులు అంటే నా ఇమేజ్ పోతుంది అని చెప్పి వాళ్ళని ఆ కాలేజీ హాస్టల్ గేటు వరకు కూడా రానివ్వరు. కాలేజీ గేటు వరకు బయటకు వచ్చి డబ్బులు తీసుకుని అక్కడి నుంచి అక్కడికే పంపించేస్తూ ఉంటారు. కొంతమంది ఏదైనా అవసరమై ఏ అధికారి దగ్గరకు వెళ్ళినప్పుడు అల్లంత దూరాన్ని ఉండిపోతారు బేగ తగిలించుకొని. చాలామంది నేను చూశాను ఇవన్నీ కూడా. అలా ఉండకూడదు. దేవుని ప్రజలైన వంటి వారు దేవుని బిడ్డలకి దేవుడు ఒక విధేయతని నేర్పిస్తూ ఉన్నారు. మీ తల్లిదండ్రులకి మీరు లోబడండి. నువ్వు 100 మందిలో ఉన్నా నీ తల్లిని నీ తండ్రిని నువ్వు అందరికీ పరిచయం చేయాలి. ఎంత గొప్పవారి మధ్య ఉన్నా ఇదిగో నా తల్లి నా తండ్రి అని పరిచయం చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి ఆయనను జన్మనిచ్చిన మరియను మర్చిపోలేదు. ఆయన ఆ సిలువ యాగాన్ని పొందుకుంటూ ఆ తల్లిని గుర్తుపట్టి ఆ తల్లితో అంటాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి యోహాన్ అనే వ్యక్తిని తన కుమారునిగా ఇస్తాడు. ఆమెకి చాలామంది తర్వాత కుమారులు కుమార్తెలు ఉన్నారు, కానీ యేసుక్రీస్తు వారి యొక్క బాధ్యతను మర్చిపోలేదు ఆయన. ఆమెకు ఆ యోహాన్ అనే వ్యక్తిని ఆ కుమారునిగా యేసుక్రీస్తు వారు పెద్ద కుమారుడిగా ఏదైతే చేయాలో ఆ పని ఆ తల్లికి చేయమని అప్పగించారు యోహానికి. ఆ యోహానుని ఆ యొక్క తల్లికి అప్పగించాడు, తల్లిని యోహానికి అప్పగించాడు. శిష్యుని కూడా వదిలిపెట్టలేదు. ఇదిగో ఇక మీద నుంచి ఈమె నీ తల్లి అని ఆయన సిలువలో ఉండి కూడా పదాజ్ఞలో ఉన్న ఈ ఆజ్ఞను కూడా యేసుక్రీస్తు వారు చక్కగా నెరవేర్చారు. అక్కడ నెరవేర్చడమే కాదు, ఇక్కడ పౌలు గారు కూడా ఏం చెప్తున్నారంటే, నీకు దీర్ఘాయుష్ కావాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు. సన్మానించడం అంటే అదే బొకే, కేకులు, లేకపోతే మదర్స్ డే రోజున ఒక పాట, ఒక టేటస్, అది కాదు సన్మానించడం అంటే. నిన్ను చూసి నా కుమారుడు నా కుమార్తెని తల్లి గర్వంగా చెప్పుకోవాలి తల్లిదండ్రులు. అట్టి రీతిగా నువ్వు వారిని సన్మానించాలి. నిన్ను చూసిన యేసయ్య ఇతడు నా కుమారుడు, ఇతడు ఈమె నా కుమార్తె, నా నామాన్ని ప్రచురపరుస్తున్నారు, మహిమపరుస్తున్నారు అని యేసయ్య నిన్ను చూసి సంతోషించాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ భూమి మీద నీ ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. నీకు దీర్ఘాయుష్, నిండు నూరేళ్ళ ఆయుష్ దేవుడు నీకు దయచేస్తాడు. ఎందుకంటే ప్రతిదీ కూడా దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే మనం ఇస్సాకును చూస్తాం, తండ్రికి ఎంతగానో కాళ్ళు చేతులు కట్టేసి ఆ యొక్క బలిపీఠం మీద పరుండబెట్టినప్పుడు అతడు తండ్రిని తోసేసి, వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుడైన తండ్రిని త్రోసివేసి తను పారిపోవచ్చు. కానీ తండ్రి మాటకి విధేయుడయ్యాడు ఇస్సాకు. ఇస్సాకు ఒక్కడే విధేయుడని అయ్యాడు అనుకుంటాం మనం. అమ్మాయిల్లో విధేయురాలు, తండ్రికి విధేయురాలైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయే యెఫ్తా కుమార్తె. యెఫ్తా తన యొక్క యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో ప్రభువా నేను జయిస్తే, నేను యుద్ధం నుంచి తిరిగి వచ్చినప్పుడు నా ఇంటిలోంచి ఏదైతే ఎదురుగా వస్తుందో దానిని నీకు బలి అర్పణగా ఇస్తానని మొక్కుకున్నాడు. అంటే అది గొర్రె పిల్ల కావచ్చు, గాడిద కావచ్చు, పెయ్యి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, నేను నీకు ఇస్తాను బలి అర్పణగా అన్నప్పుడు యెఫ్తా కుమార్తె తండ్రి గెలిచాడని, యుద్ధాన్ని జయించాడని యెఫ్తా కుమార్తె ఏం చేస్తుందంటే ఆ యొక్క సంభారముతో, వీణలు వాయించేవారితో, డోలకలు కొట్టేవారితో, డప్పులు వాయించేవారితో తీసుకొని తండ్రికి ఎదురుగుంటా వెళ్తుంది. ఒక్కతే ఒక్క కుమార్తె, అతనికి కుమారులు కానీ కుమార్తెలు కానీ లేరు. చదవండి న్యాయాధిపతులు 11వ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. దేవుని వాక్యాన్ని మీరు పరిశీలించుకోండి, ఇవి నా మాటలు కాదు, దేవుని వాక్యం. అతనికి ఇంక కుమారులు లేరు, కుమార్తెలు లేరు, ఒక్కతే కుమార్తె. దేవునికి మాట ఇచ్చాడు, నా ఇంటి నుంచి ఏది ఎదురు వస్తే అది నీకు బలి అర్పణగా ఇచ్చేస్తాను. ఇప్పుడు యెఫ్తా చూసి, కుమార్తెను చూసి తన బట్టలు చించుకొని, అయ్యో నా కుమార్తెను ఎందుకు ఇలా చేశావు, నేను దేవునికి నా మొక్కుబడి చేసుకున్నాను అని అతను ఏడుస్తూ ఉంటే ఆ కుమార్తె వెళ్ళి అంటది, నా తండ్రి నువ్వు యెహోవాకి మొక్కుబడి చేసుకున్నావా? ఇంటి నుంచి ఏది వస్తే అది బలి అర్పణగా ఇస్తానని. నేను వచ్చాను, ఇప్పుడు నన్ను బలి ఇవ్వాలని నువ్వు ఏడుస్తున్నావా? నువ్వు బాధపడుతున్నావా? నువ్వు ఏడవకు, బాధపడకు, నువ్వేదైతే దేవుని దగ్గర మొక్కుకున్నావో దాన్ని చెయ్యి అని తండ్రికి లోబడి విధేయురాలై తండ్రి మాటను గౌరవించి ఆమె తండ్రి చిత్తాన్ని నెరవేర్చింది. నెరవేర్చగానే ఆమె అంటది, నాకు ఒక కొన్ని దినాలు నాకు సమయం, నేను నా పనికత్తెలతో వెళ్ళి చెలికత్తెలతో వెళ్ళి కొద్దిగా నేను దేవుని ఆ కొండ మీద మొర్రపెట్టి వస్తానని చెప్పి వెళ్తుంది. అయితే దేవుడు బలి కోరేవాడు కాదు. హల్లెలూయా. ఆ రోజు నుంచంట ఇశ్రాయేలులో యవనస్తులట అది కొద్దు అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. వాళ్ళు దేవుని గురించి ఎదురు చూస్తూ ఉంటారట. నేను అనుకుంటాను, అంటే నాకు వచ్చిన తలంపును బట్టి ఈరోజు మనం క్యాథలిక్స్ని చూస్తూ ఉంటాం, మదర్స్ నన్స్ని. వాళ్ళు యేసుక్రీస్తే నా యొక్క ఆత్మీయ భర్త అని చెప్పి సిలువ మెడలో వేసుకొని వారు వివాహం చేసుకోకుండా ఉండిపోతారు. ఒకవేళ ఈ యెఫ్తా కుమార్తెను ఆ దినాల్లో వారు పాటించిందే నేటి దినాల్లో వీళ్ళు పాటిస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన తలంపుని నేను మీతో పంచుకుంటున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారితో నేను పంచుకుంటా ఉన్నాను. అంటే ఎంత లోబడిందో ఆమె, ఆమె విషయంలో ఈనాటికి ఇక్కడ సంభారం జరుగుతూ ఉందంట. ఎంత గొప్ప విషయం. విధేయత చూపించాడు ఇస్సాకు, విధేయత చూపించింది యెఫ్తా కుమార్తె. మరి నీవు నీ తల్లిదండ్రులకి విధేయత చూపిస్తున్నావా? వారు నీ దృష్టికి ఎలా కనబడతా ఉన్నారు? నువ్వు బాగా చదువుకోవాలని వారు కష్టపడి వారి ధనాన్ని సంపాదించి ఇచ్చినప్పుడు వారి పేరు నిలబెట్టడానికి నువ్వు కష్టపడి చదువుతున్నావా? లోకం వైపు వెళ్ళిపోతా ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు ఆలోచించుకొని పరీక్షించుకో. నా కుమారుడా, నా కుమార్తె, నీ తల్లిని తండ్రిని సన్మానించి, ఇది ధర్మమే దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను చదువుకోవటం లేదంటే నాకు సగం వయసు అయిపోయింది అని అంటే వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిని తండ్రిని నువ్వు విడిచిపెట్టు. వారికి ఏది కావాలో వారికి ఇవ్వు. ఇచ్చినప్పుడు వారు తృప్తి చెందినప్పుడు అది నీ శిరస్సు మీదకి ఆయుష్ అయ్యి వస్తుంది. హల్లెలూయా.
నా కుమారుడి వల్ల, నా కుమార్తె వల్ల నేను ఇలా తృప్తిపరచబడుతున్నాను అని అనుకున్నప్పుడు, వాళ్ళు తృప్తిపరచబడేటప్పుడు ఆ సంతోషము నీ శిరస్సు మీదకి వస్తుంది, నీ ఆయుష్ పెరుగుతూ ఉంది. ఇది దేవుని వాక్యం. నువ్వు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు, ఆయుష్వంతురాలివి అవ్వాలంటే నీ తల్లి తండ్రిని సన్మానించాలి. నీ తల్లి తండ్రి మాటకి నువ్వు లోబడాలి. అంతేగాని వాళ్ళు చదువు లేని వాళ్ళని, వాళ్ళకి చదువు రాదని వారిని దూషిస్తూ, అవమానపరుస్తూ, నీవు నాకు అక్కర్లేదు, నా ఎడ్యుకేషన్ ఏంటి, నేనేంటి అంటే, నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి తండ్రి ఒక్క మాట అనుకొని నువ్వెందుకు మాకు అని అనుకుంటే, ఈరోజు నీ ఎడ్యుకేషన్ ఎక్కడుంటుంది, నువ్వెక్కడుంటావు? ఒక్కసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడేమో, అలాంటి తలంపులు నీకున్నాయేమో. ఏసయ్య వైపు చూడు, దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించు. నా తల్లి నా తండ్రి నన్ను ఎంతో కష్టపడి పెంచారు, పెంచడమే భారభరితమైన దినాల నుంచి నన్ను పెంచారు. నాకు వెళ్ళలేని, నేను చూడలేని ఆ యొక్క స్థితిలోకి ఉన్నతమైన స్థానంలోనికి నన్ను నడిపించారు అని నీవు వారికి లోబడి ఉన్నావంటే దేవుడు మహా సంతోషిస్తాడు. ఎందుకంటే అది దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని యేసుక్రీస్తు వారే పాటించారు. నీవు నేను ఎంత అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి దేవా. ఇదిగో నాయన, అయా పిల్లలారా, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు ఇది ధర్మమే, అప్పుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్యవంతుడు అవుదువని నీ వాక్కుతో నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యో, మా తల్లి తండ్రులు మేము పట్టించుకోలేదేమో, ఒట్టినే వదిలేసేమేమో తండ్రి నాయన, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ వాక్యం నువ్వు నాతో మాట్లాడావు ప్రభా. ఇక మీదట నా తల్లి తండ్రి నేను పట్టించుకుని ప్రభా, వారికి ఏది కావాలో అది నేను వారికి ఇస్తాను ప్రభా. అయ్యా తండ్రి నాయన, నాకు మీ కృప సహాయం దయచేయండి తండ్రి. దేవా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన ప్రభా, నాయన యేసయ్యా, ఇదిగో ప్రభా, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.